జస్ట్ ఇమాజిన్, ఒక క్షణం పాటు మనం శ్వాస పీల్చుకోవడానికి గాలి లేకపోతే, కొన్ని రోజుల పాటు ప్రకృతి నుండి మనకి ఆహారం లభించకపోతే, దాహం తీర్చుకోవడానికి మనకి నీరే లభించకపోతే, ఊహించుకోవడానికి చాలా కష్టంగా ఉంది కదా. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అంటే, ప్రకృతికి మనిషితో పని లేదు, కానీ మనిషికి ప్రకృతి చాలా అవసరం. మరి అటువంటి ప్రకృతిని నేడు మనం పొల్యూట్ చేసేస్తున్నాం. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతిలో మనిషి లేకపోయినా ప్రకృతిలో ఉండే జంతువులు, జలం, చెట్లు అన్నీ కూడా ఆరోగ్యంగానే ఉంటాయి. కానీ ప్రకృతి లేకపోతే మనిషి ఉనికే ఉండదు. పీల్చే గాలి, త్రాగే నీరు, నడిచే నేల, ఇవన్నీ పరిశుభ్రంగా ఉన్నప్పుడే మానవ మనుగడ సజావుగా సాగుతుంది. సృష్టి యావత్తు మానవ సొత్తు అని భావించే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కూడా మన బాధ్యతే అని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతిలో దొరికే వనరులన్నీ కూడా సమానంగా అనుభవిస్తున్నాం. అలానే ప్రకృతిని రక్షించడం కూడా మన రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి మనం ప్రకృతిని ప్రొటెక్ట్ చేయాలి. ఒక విషయాన్ని మీరు కనుక గమనిస్తే ప్రకృతి నుండి మనం చూసి నేర్చుకునేవి చాలా ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక చెట్టు రాలిపోయిన ఆకుల కోసం ఆలోచించకుండా కొత్త ఆకులను ఎలా చిగురింపు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. సో ఈ చెట్టు నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన లైఫ్లో చాలా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, చాలా ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. సో వాటన్నిటితో ఆగిపోకుండా మన లైఫ్లో ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉండాలి అని చెప్పి ఈ చెట్టు మనకి నేర్పిస్తుంది. కేవలం మోటివేషన్ మాత్రమే కాదు, nature is source of everything, like science, knowledge. ఈ సైన్స్ ఎవాల్వ్ అయిందే నేచర్ నుంచి. ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఇవన్నీ ఎవాల్వ్ అయిందే సైన్స్ నుంచి. ఎంతో గొప్ప గొప్ప గ్రేట్ గ్రేట్ సైంటిస్ట్ ఎన్నో గ్రేట్ గ్రేట్ థింగ్స్ డిస్కవర్ చేశారు ఈ నేచర్ నుంచి. Like gravity. ఇప్పుడు మనం ఇలా నేల మీద నుంచుంటున్నాం అంటే డ్యూ టు గ్రావిటీ, నేచర్ నుంచే. మనం వాటర్ సైకిల్ కోసం చదువుకుంటూ ఉంటాం, ఇది కూడా నేచర్ నుంచే. మనం ఒకరినొకరు చూడగలుగుతున్నామంటే నేచర్ నుంచే, లైటింగ్ వల్ల. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ఒకరి మాట మనం ఇప్పుడు నా మాట మీకు వినిపిస్తుంది అంటే డ్యూ టు సౌండ్ వేవ్స్, ఇది కూడా నేచర్ నుంచే. What not, everything, nature is source of everything. So దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అంటే 100% మనం నేచర్ మీద ఆధారపడి ఉన్నాము అని చెప్పి. మరి ఇంత గొప్ప నేచర్ని ఆ దేవుడు క్రియేటర్ మనకి ఇచ్చాడు కదా, ఆ దేవుడికి మనం ఎంత గ్రాటిట్యూడ్ చూపించాలి ఒక్కసారి ఆలోచించండి. మరి ఇంత గొప్ప ప్రకృతిని ఆ దేవుడు క్రియేట్ చేశాడు కదా, మరి ఆ దేవుడికి మనం ఎంత గ్రాటిట్యూడ్ చూపించాలి, ఎంత కృతజ్ఞత భావం చూపించాలి ఒక్కసారి ఆలోచించండి. మనకి ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, ఎప్పుడైనా మైండ్ డిస్టర్బ్గా ఉన్నప్పుడు అలా ప్రకృతిని ఆస్వాదిస్తే ఆ టైంలో అప్పుడు వచ్చే మనశ్శాంతిని మనం అసలు వర్ణించలేం, అంత గొప్పగా ఉంటుంది ఆ ఫీలింగ్. మరి మనకి ప్రకృతి ఇంత ఆరోగ్యాన్ని, ఇంత మనశ్శాంతిని ఇస్తుంది కదా, మరి ఆ ప్రకృతిని కాపాడడం మన అందరి బాధ్యత అని గుర్తుపెట్టుకోండి.
ఇంత గొప్ప ప్రకృతిని మనం గనక నాశనం చేస్తే దీన్ని క్రియేట్ చేసిన క్రియేటర్కి మనం సమాధానం చెప్పుకోవాలి అని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మన ఇంట్లో నార్మల్గా గార్డెనింగ్ చేస్తూ ఉంటాం, మొక్కల్ని పెంచుతూ ఉంటాం, చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాం. దాన్ని ఎవరైనా నాశనం చేస్తే మనకి చాలా ఎక్కువగానే కోపం వస్తుంది. మరి ఇంత మనోహరమైన సుందరమైన ప్రకృతిని ఆ దేవుడు క్రియేట్ చేశాడు కదా, మరి ఈ ప్రకృతిని మనం కనుక నాశనం చేస్తే ఆ దైవాగ్రహానికి ఖచ్చితంగా గురవుతాం అని గుర్తుపెట్టుకోండి. ఆ దైవానికి మనం జవాబుదారులమని మాత్రం మర్చిపోకండి. మనం చేసే ప్రతి పనులకి, ప్రతి క్రియకి కూడా దేవుడికి మనం సమాధానం చెప్పుకోవాలి. మనకి దేవుడిచ్చిన ఈ టైంని, ఈ ప్రకృతిని అన్నిటినీ ఎలా యూటిలైజ్ చేస్తున్నామని ఆ దేవుడికి మనం సమాధానం చెప్పుకోవాలి అని గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక చెట్టు నరికితే 10 మొక్కలు నాటగలగాలి. అటువంటి పాలసీ మనం ఫాలో అవ్వగలగాలి. ఈ ప్రకృతిని రక్షించడం కూడా దైవధర్మమే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వృక్షో రక్షతు రక్షితః. వృక్షాల్ని కాపాడదాం, మన లైఫ్ని మనం హ్యాపీగా లీడ్ చేద్దాం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని అందరూ గడుపుదాం. Thank you. జై హింద్.